అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఇంటర్వ్యూకి స్పెషల్ కోచింగ్ ఏం అవసరం, ఎలా ఉందో అది చెప్పండి, ఏదో వస్తే అది చెప్పండి, ఫిట్ అయితే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఇవన్నీ వదిలేసేసి బ్యాక్ డోర్ నుంచి వెళ్దాము అంటే బ్యాక్ డోర్ అంతా మోసం. వాళ్ళని మోసం చేయట్లేదు, మిమ్మల్ని మోసం చేసుకుంటున్నారు. డబ్బులు తీసుకుంటారు, మీ మీరు పే చేసిన దాంట్లోంచి మూడు నెలలు ఆరు నెలలు పే చేసి తర్వాత తీసి పడేస్తారు మిమ్మల్ని. కాబట్టి మనకి ఏది అవసరమో దాని మీద ఫోకస్ చేయటం ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ ఆఫీస్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు. ఆఫీస్ పాలిటిక్స్ లొంగి ఆ బాస్ కనుక డెసిషన్ తీసుకుంటే ఆ కంపెనీ ఎప్పుడైనా ఎత్తేయాల్సిందే. సో వర్క్ చేయండి అంతే, ఇంకేమొద్దు. వర్క్ చేయండి, వర్షిప్ చేయొద్దు. వర్క్ చేయండి, పాలిటిక్స్ చేయొద్దు, వర్క్ చేయండి, ప్రార్థించకండి, పని చేయండి, పనిని నిజాయితీగా చేయండి, రిజల్ట్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది వదిలేసి కంపేర్ చేసుకోవటము, ఏం షార్ట్ కట్స్ ఏమున్నాయి, షార్ట్ కట్ ఏమి లేదు. కం
సమాజానికి విరుద్ధంగా బతికినప్పుడు వాళ్ళు చూసే దృష్టి కూడా వేరే కదా సార్.
సమాజంకి విరుద్ధం అంటే అర్థం అక్కడికి వెళ్ళి విరుద్ధంగా నేను బతుకుతున్నాను చెప్పాల్సిన అవసరం ఏముంది? నేను విరుద్ధంగానే బతుకుతున్నా.
నేను ఒంటరి.
Every individual is alone. ఇక్కడ ఒంటరి అనేది నిజం,
హ్మ్.
నేను ఒంటరి కాదు అనేది అబద్ధం. Every individual is completely alone in this world. ఇద్దరు ఒంటరిలో ఒక ఇంట్లో బతుకుతుండొచ్చు, బట్ ఒంటరే. సో మీ యొక్క పెయిన్ ఎవరు తీసేయలేరు, మీ ప్లెజర్ని కూడా తీసుకోలేరు. కంప్లీట్గా మీ మీరు చే తీసుకునే యాక్షన్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ మీరే తీసుకోవాలి, ఎవరు తీసుకోలేరు. ఒంటరే. ఒంటరి అనేది accept, existential isolation is very important word. ఒంటరి అనేది ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తామో అప్పుడు ఒంటరితనం ఉండదు. ఒంటరితనం వేరు, ఒంటరి వేరు. లోన్లీనెస్ ఎవరు ఉంటే ఎలోన్ అనే కాన్సెప్ట్ని యాక్సెప్ట్ చేయట్లేదు. నేను ఎలోన్ కాదు, ఎవరో ఉండాలి నా కోసం. ఎందుకుంటారు? మీకోసం ఈ భూమి మీద ఎవరు పుట్టలేదు, పుట్టరు కూడా. నా కోసం కూడా ఎవరు పుట్టలేదు, పుట్టరు. ఎవరి కోసం ఎవరు పుట్టరు. నాతో ఉపయోగం ఉంటే ఉంటారు, లేకపోతే ఇక్కడ ఉన్న అందరూ మీకు నాతో ఉపయోగం ఉంది కాబట్టి వచ్చాను, మీతో నాకు కూడా ఉపయోగం ఉంది, అందుకని నేను మాట్లాడుతున్నాను. ఏదో బ్రాండ్ ఏదో డెవలప్ అవుతుంది. ఇంకో క్వశ్చన్ అడిగారు, మరి ఇంప్రెస్ చేయటం కోసం. ఇంప్రెస్ చేయటం కోసం కాదు, మీకు ఇలా ఉంటే కంఫర్ట్గా ఉండి ఈజీగా కమ్యూనికేట్ అవుతుందని నేను ఈ డ్రెస్ వేసుకున్నాను. ఇలా కాకుండా ఇంకో రకంగా వేసుకుంటే కంఫర్ట్ ఫీల్ అవ్వరు, నా పని ఈజీ అవుతుందని వేసుకున్నాను తప్ప ఇది వేసుకుంటేనే గొప్ప అని కాదు, అని మిమ్మల్ని ఇంప్రెస్ చేసే ఉద్దేశం కూడా లేదు. రైట్? నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నా, దీంట్లో లాజిక్ ఉంటే మీరు ఆటోమేటిక్గా ఇంప్రెస్ అవుతారు. లాజిక్ లేకుండా నా ఇంటెన్షన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయటమైనా మీరు ఇంప్రెస్ కారు. కాబట్టి లైఫ్ చాలా సింపుల్. మీకు ఏదో వచ్చింది వచ్చు, రాంది రాదు, తెలిసింది తెలుసు, తెలియంది తెలియదు అంటే చాలు, ఈజీ. కానీ మనకు ఆశ ఎక్కువ ఉంది, ఖచ్చితంగా అబద్ధం చెప్పి నా జాబ్ కొట్టాలనుకున్నాం అనుకోండి, అక్కడ సమస్య అవుతుంది. ఏదో మెకానికల్ ఇంజనీరింగ్ చేసి బ్యాక్డోర్ నుంచి IT job కొట్టాలి, నీకు IT seat రాలేదంటేనే నువ్వు ట్రై చేస్తే రాలేదు, మెకానికల్ వచ్చింది అంటే నువ్వు అక్కడ వాళ్ళతో పోటీ పడలేకపోయావు. వాళ్ళందరూ IT చదువు వచ్చి వాళ్ళకి రాని జాబ్ నువ్వు బ్యాక్డౌన్ నుంచి వచ్చేసి చేసేద్దాం అనుకుంటున్నావు. ఎంత ఫూలిష్గా ఆలోచిస్తున్నావు. నిజంగా మనం చదువుకున్న వాళ్ళమైనా ఆలోచించండి. మనల్ని మనం చీట్ చేసుకున్నాం, అది ప్రాబ్లం. మనల్ని చీట్ చేయకుండా మనం నిజాయితీగా ఉన్నట్లయితే అన్నీ ఈజీ అవుతూ ఉంటాయి. రైట్ నాన్న? Next question.